అందరికీ నమస్కారం, హృదయపూర్వక నమస్కారం, హార్ట్ఫుల్. సో నేను మీకు పరిచయమా ఏమన్నా? ఎవరికన్నా నేను తెలుసా? 1, 2, 3 వెతుక్కుంటాను సార్, నా అభిమానులు వెతుక్కుంటా ఉంటా. తెలుసు తెలుసు, ఓకే ఓకే. సో నా పేరు doctor Hariprasad, I'm a paediatric surgeon, చిన్నపిల్లల సర్జరీ స్పెషలిస్ట్ నేను. సో మేము హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాము. So our work is to participate in Heartfulness meditation. So మీ అందరూ కొత్తగా అపాయింట్మెంట్ అవుతున్న టీచర్స్. సో టీచర్ ఈరోజు టీచర్స్ డే అని ఒక ప్రత్యేకమైన దినమే పెట్టుకునేంతగా టీచర్ ప్రొఫెషన్ ఉంటుంది. సో మీరందరూ కూడా సమాజంలోకి వెళ్ళి సమాజాన్ని పునర్నిర్మించబోతున్నారు. సో దలైలామా ఏం చెప్తారంటే, మనం దేశాన్ని మార్చాలంటే ముందు పిల్లలను ప్రభావితం చేసి వాళ్ళ ద్వారా మన దేశంలో మార్పు తీసుకురావచ్చు. ఎందుకంటే పిల్లలే రాబోయే భావి భారత పౌరులు. సో అంత గొప్ప ప్రొఫెషన్లోకి మీరు ఇప్పుడు ఎంటర్ అవుతా ఉన్నారు. సో అంత గొప్ప ప్రొఫెషన్ని మీరు హోల్ హార్టెడ్గా 100% డిసిప్లైన్తో 100% ఇన్వాల్వ్మెంట్తో కనుక మీరు కనుక చేస్తే రాబోయే భావి భారత పౌరులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. వెనకాల మనం ఓకే. సో అంత అద్భుతమైన ప్రొఫెషన్లోకి వస్తున్నారు. సో ఈ ప్రొఫెషన్లో చాలా క్వాలిటీస్ ఉన్నాయి, చాలా క్వాలిటీస్ ఉండాలి. సో వాటిలో ఒకటి పేషెన్స్, ఓపిక, సహనం, విద్యార్థి బాగా డెవలప్ కావాలనే ఒక ఆకాంక్ష, ఇవన్నీ కూడా చాలా చాలా అవసరం ఉంటుంది. అట్లాంటి మంచి క్వాలిటీస్ అన్నీ కూడా మన భారతీయ విద్యా విధానమైనటువంటి యోగా, ధ్యానం ఇట్లాంటి వాటితో చాలా గొప్పగా డెవలప్ చేసుకుంటూ మనం మన వృత్తిలోనూ మన జీవితంలోనూ మానవ జన్మ తీసుకున్నందుకు ఆ భగవంతునికి అందరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళమవుతాం. సో అట్లాంటి గొప్ప మెడిటేషన్ ఈ హార్ట్ఫుల్నెస్ ద్వారా మీకు ఇంట్రడ్యూస్ చేద్దామని మేము వచ్చాం. సో మాది వచ్చేసి హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్. సో దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి కన్హా శాంతివనం, హైదరాబాద్ దగ్గర ఉంటుంది. సో ఈ మెడిటేషన్ ముఖ్యంగా ధ్యానం అంటాం. సో ధ్యానం అంటే ఒకే చోట మన మనసును ఫోకస్ చేసుకుంటూ, మన ధ్యాసను ఫోకస్ చేసుకుంటూ మనం చేసే పనిలోనూ మనం చేసే వృత్తిలోనూ గొప్పగా రాణించడానికి ఈ ధ్యానం అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో హృదయపూర్వక ధ్యానం అంటాం. సో మన హృదయం అనేది మన ఫిజికల్ హార్ట్ స్పేస్లో ఉన్నటువంటి ఒక స్పిరిచువల్ హార్ట్. సో అట్లాంటి ఒక ఎనర్జీ సెంటర్ మీద మనం ఫోకస్ చేసుకుంటూ ఈ హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్లో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ టెక్నిక్ ద్వారా మనల్ని మనం కనెక్ట్ అవుతూ నిరంతరం మనం రిఫ్రెష్డ్గాను, హ్యాపీగాను, ఆరోగ్యంగాను ఉంటూ, స్ట్రెస్ తక్కువగా ఉంటూ మంచి quality of life, quality of physical health maintain చేయడానికి ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో అంత వండర్ఫుల్ సిస్టమ్ని మీకు ఈరోజు రిలాక్సేషన్ గైడెడ్ మెడిటేషన్లో ఇవ్వబోతున్నాను. సో అలాగే మనందరం కూడా ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? గట్టిగా చెప్పండి అమ్మా, గట్టిగా అరచాలి. ఇప్పుడు మీ టీచర్లు అయితే ఇట్లా బర్ర తీసుకొని తిప్పాలి మీరు ఇట్లా. బ్రెయిన్లో నుంచి వస్తాయా? నిజమా? నిజమా? ఆలోచనలు మీకు వస్తాయి, ఆలోచనలు మీకు వస్తాయి, మీ బ్రెయిన్ దాన్ని పికప్ చేస్తుంది అంతే. ఆలోచనలు మీకు వస్తాయి. ఇది కొత్త సిద్ధాంతం ఇది ఒక రకంగా. ఆలోచనలు మనకు వస్తాయి, మన ఫిజికల్ బ్రెయిన్ అనేది దాన్ని పికప్ చేసి మన ముందర పెడుతుంది అంతే. సో రోజుకి ఎన్ని వేల ఆలోచనలు వస్తాయి? రోజుకి ఎన్ని వేల ఆలోచనలు వస్తాయమ్మా? మామూలుగా ఒక యావరేజ్ హ్యూమన్ బీయింగ్కి ఎన్ని ఆలోచనలు వస్తాయి? 50,000 ఆలోచనలు వస్తాయి యావరేజ్గా. మినిమం ఇంటెలిజెంట్ అయితే కూడా, మినిమం ఇంటెలిజెంట్ కూడా 50,000 ఉంటాయి. ఇంకా కొద్దిగా పిచ్చి గిచ్చుంటే 2 లక్షలు 3 లక్షలు పోతూ ఉంటుంది. సో వాటిలో మనం ఏ ఆలోచన మీద ఉంటున్నాం, మనం ఏ భావం మీద ఉంటున్నాం, మనం ఏ ఫీలింగ్ మీద ఉంటున్నాం, ఏ ఎమోషన్ మీద ఉంటున్నాం, వీటన్నింటినీ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటూ అనుక్షణం మనం తీసుకునే నిర్ణయం కరెక్టా కాదా, మనం తీసుకునే జడ్జిమెంట్ కరెక్టా కాదా, మనకున్న భావోద్వేగాలు కరెక్టా కాదా, మనకున్న కోపతాపాలు కరెక్టా కాదా, ఇవన్నీ కూడా అంచనా వేసుకుంటూ మనకు మనం ముందుకు వెళ్తూ ఉండాలి. సో మనం మెయిన్గా పబ్లిక్ రిలేషన్ ప్రొఫెషన్స్లో ఇప్పుడు బయట నుంచి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. సో చాలా స్ట్రెస్ ఉంటుంది. ఇంకా మీరు ఇప్పుడు ఇంకా స్కూల్లోకి ఎంటర్ అవుతున్నారు. సో ఆ స్కూల్స్లోకి వెళ్ళిన తర్వాత చుట్టూ వాతావరణంలో చాలామంది అడ్మినిస్ట్రేటర్స్ మీకు ఎదురవుతారు. సో అడ్మినిస్ట్రేటర్స్ ఎదురై మీతో మాట్లాడే విధానం వేరే రకంగా ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళని చూసినప్పుడు మీరు భయపడకుండా హ్యాపీగా హోల్ హార్టెడ్గా వాళ్ళను ఫేస్ చేసే రకంగా మీరు తయారు కాకపోతే మీరు చాలా ఇబ్బందులు పడుతుంటారు. అట్ the same time స్కూల్లో పిల్లలు, సో వాళ్ళకు ఆడుకునే మెంటాలిటీ ఉంటుంది. సో ఆడుకునే మెంటాలిటీ నుంచి మనం ఒక విద్యావంతుడిగా తయారు చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది. సో ఇట్లా మనం రకరకాల పరిస్థితులను ఫేస్ చేయబోతుంటున్నాం. సో అట్లాంటి అన్ని సందర్భాల్లో కూడా మనము మన హృదయంతో అనుసంధానమై ఉంటే, సో మన హార్ట్తో అనుసంధానమై ఉంటూ అక్కడ ఉన్న ఒక చైతన్యంతోనూ అక్కడున్న ఒక ప్రశాంతతతోనూ మనం కనుక వర్క్ చేయగలిగితే డెఫినెట్గా మనం చేసే వృత్తికి, మనం చేయాల్సిన పనికి మంచి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. సో ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ముఖ్యంగా ధ్యానం. సో ధ్యానంలో ఒకే దాని మీద మెల్లగా ఫోకస్ చేసుకుంటూ మనం కాన్సన్ట్రేషన్ డెవలప్ చేసుకుంటాం, ఫోకస్ డెవలప్ చేసుకుంటాం. మెల్లగా మనము ఆ ఫోకస్ డెవలప్ చేసుకోవడం ద్వారా పనులన్నీ చాలా చక్కగా, చాలా హైలీ క్వాలిఫైడ్ వేలో చేస్తాం. చాలా చక్కగా, చాలా హైలీ క్వాలిఫైడ్ వేలో చేస్తాం.
తక్కువ సమయంలో ఎక్కువ పని చేస్తాం, అందువల్ల టైం మేనేజ్మెంట్ బాగవుతుంది. సో చాలా టైం మంచి పనులకన్నీ వినియోగించుకోవచ్చు. అట్ the same time మనము అంత తక్కువ ఎనర్జీ ఖర్చు పెడుతున్నందువల్ల మన ఫిజికల్ బాడీకి కూడా తక్కువ స్ట్రెయిన్ ఉంటుంది. అట్ the same time మన హెల్త్ కూడా కాపాడుకోవచ్చు, మన ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. ఇవన్నీ కూడా మెల్లగా సాధనతో అలవాటయ్యే విషయాలు. సో ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అనేది పబ్లిక్ ఇదన్నమాట, అంటే ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది. హార్ట్ఫుల్నెస్ అనే యాప్ అని ఉంటుంది మీ దాంట్లో. సో అలా ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్తో మనం చేసే పనిలో చాలా వండర్ఫుల్గా తయారు కావచ్చు. అట్ the same time ఈ హృదయ చక్రం అనేది స్పిరిచువల్గా తీసుకుంటే మన బాడీలో ఉన్న ఆజ్ఞా చక్రకు మిగతా చక్రాలకన్నిటికీ కూడా కనెక్టెడ్ ఉంటుంది. అందువల్ల మనం అక్కడ ఫోకస్ చేసినట్టయితే మన డెవలప్మెంట్ అనేది, మన వర్క్ అనేది చాలా అద్భుతంగా సాగుతుంది. మన బాడీలో ఉన్న అన్ని చక్రాలు కూడా క్లీన్ అవుతూ మనం ఎన్నో రకాలుగా డెవలప్ కావచ్చు. సో ముఖ్యంగా టెక్నికల్గా ఇప్పుడున్న స్ట్రెస్లో కాంపిటేటివ్ ఫీల్డ్ బాగా ఎక్కువైపోయింది. సో ఈ కాంపిటీషన్లో మనం ఆల్రెడీ సక్సెస్ అయ్యి ఇక్కడికి వచ్చినట్టున్నారు, అందరికీ కంగ్రాచులేషన్స్. సో చాలా చాలా స్ట్రెస్ కొట్టేసి రెయిన్బోలో నిద్ర లేకుండా వచ్చేసి చాలా ఫ్రస్ట్రేషన్లో సక్సెస్ సాధించి వచ్చినారు. మొత్తానికి you are successful now, అంతే కదా? నవ్వమ్మా, మీరు సక్సెస్ అంటే కూడా మీరు నవ్వకపోతే ఎట్లా? నవ్వే జీవితానికి ఆధారం. మేము నా ఛానల్ వచ్చేసి అబ్బా టీవీ అని ఒక ముఖ్యమైన కామెడీ ఛానల్ ఉంటుంది. సో నా డ్యూటీ పొద్దున్న 6కి మొదలు పెడితే మరుసటి రోజు 6 వరకు నా హాస్పిటల్లో డ్యూటీ సరిపోతుంది. అంత డ్యూటీలో కూడా నేను ఎప్పుడూ నవ్వుతూ ఉండడానికి, నవ్విస్తూ ఉండడానికి చాలా ఇష్టపడతా. ఎందుకు? నవ్వే మన జీవితం. నవ్వితే మనం బతికినట్టు, నవ్వకపోతే అదొక బ్లాక్ షేడ్ మన జీవితానికి యాడ్ చేసుకున్నట్టు. అందుకని నవ్వండి ఫస్ట్. మీరు సక్సెస్ సాధించినారంటే కూడా చాలామంది సీరియస్గా ఉన్నారు ఇట్లా. అంత సీరియస్గా ఉండొద్దండి. ఇంకా సక్సెస్ సాధించినారు కదా, ఇంకా అయిపోయింది, ఫ్రస్ట్రేషన్ లేదు, ఏం లేదు, ఇంకా పిల్లలతో స్ట్రెస్ పడదాం. ఓకే, నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. ఓకే, ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అనేది మెయిన్గా హృదయ చక్రం మీద ఫోకస్ చేసుకుంటూ మెల్లగా చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ డైలీ 20 minutes 30 minutes చేయడం వల్ల మన హృదయంలో ఉన్న అన్ని చక్రాలకు కనెక్ట్ అవుతాం. అట్లాగే మనం హోల్ హార్టెడ్గా భగవంతుని ప్రేయర్ చేసేది, ఏ మతమైనా సరే భగవంతుని ప్రేయర్ చేసేది కళ్ళు మూసుకొని చేస్తాం. సో ఆ కళ్ళు మూసుకోవడానికి భగవంతుని కనెక్ట్ కావడానికి లింక్ ఏంటంటే మన హృదయం ద్వారా భగవంతునికి అనుసంధానం అవుతాం, బయట కాదు కనెక్ట్ అయ్యేది, మన హృదయం ద్వారా భగవంతునికి అనుసంధానం అవుతాం. సో అట్లాంటి వండర్ఫుల్ సిస్టమ్ మీకు ఈరోజు రిలాక్సేషన్ గైడెడ్ మెడిటేషన్ రూపంలో ఇవ్వాలనుకుంటున్నాను. సో అందుకని మీ అందరూ కోఆపరేట్ చేస్తే ఇది మీ ధ్యాసన చేసుకునే ప్రయత్నం. అందువల్ల హార్ట్ఫుల్నెస్లో స్లోగన్ ఏంటంటే ధ్యానం చేయడం నేర్చుకోండి. సో మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటేనే ఫస్ట్ జరిగే పని ఏంటంటే విపరీతంగా ఆలోచనలు కనిపిస్తాయి, ఆల్రెడీ ఉంటాయి అవి, వాటిని చూడడం మొదలు పెడతాం. సో ఆ ఆలోచనలు చూడడం ద్వారా అబ్బో నేను ధ్యానం చేయలేనని ఒక ఫ్రస్ట్రేషన్ లేకొస్తారు. నో, సాధనతోనే ధ్యానం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని జరిగే పనిని మాత్రం గమనించడానికి ట్రై చేయండి. చాలా కూల్గా, చాలా రిలాక్స్డ్గా ఉంటూ మేము చెప్పే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ మీరు మిమ్మల్ని మీరు కనెక్ట్ కావడానికి. సో మీలో చాలామందికి మిమ్మల్ని మీరు కనెక్ట్ కావడం అనే ఒక కాన్సెప్ట్ తెలీదు. ఎందుకంటే మనం ఎప్పుడు ఫిజికల్ బాడీ మీదే ఉంటాం. We are energy inside, we are energy. So దాన్ని కనెక్ట్ కావడానికి మెడిటేషన్ చాలా హెల్ప్ అవుతుంది. చాలా వండర్ఫుల్ సిస్టమ్ ఇది. And you can see the result. Okay, అందరూ ప్రశాంతంగా హాయిగా కళ్ళు మూసుకోండి.